నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
కథ విన్నప్పుడు ఖచ్చితంగా ఈ క్యారెక్టర్, ఈ సినిమా చేసేయాలి అని ఒక మీకు గూస్ బంప్స్ వచ్చి రక్తం మరిగిన అంశం ఏంటి, అంత ఎలిమెంట్ ఏంటి అసలు ఈ సినిమాలో ఈ ఖచ్చితంగా చేసేయాలి నేను?
నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వకపోతే అసలు చేయనండి సినిమా. నేను 100% ఫుల్ ఎక్సైట్ అవ్వాల్సిందే. సో ఏదో లెక్కలు వేసుకుని కొలతలు వేసుకుని చేయటం అనేది ఎప్పుడూ నాతో ఉండదు. ఈ పర్టికులర్ ఫిలిం యాక్షన్ అడ్వెంచర్ అనేది మన తెలుగు సినిమాల్లో చాలా అరుదుగా వచ్చే ఒక ఇది. అండ్ మోర్ ఓవర్ అశోకుడు 9 పుస్తకాల గురించి, ఆ జ్ఞానం గురించి ఒక మిత్ మనం ఇప్పటి నుంచో వింటూ ఉన్నాం, అదొక ఎక్సైటింగ్ ఎలిమెంట్. అండ్ ఈ సినిమాలో ఎంతటి పెద్ద విపత్తు వచ్చినా, ఎంతటి పెద్ద విపత్తు రాబోతున్నా దానికి సమాధానం మన ఇతిహాసాల్లో ఎప్పుడో పెట్టబడి ఉంది అనే ఒక కాన్సెప్ట్ నాకు హైనిచ్చిన కాన్సెప్ట్. అండ్ ఇవన్నీ ఎవరు చెప్పారు అనేది కూడా ఇంపార్టెంట్ అండి. ఇదంతా ఒక ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ పర్సన్ కార్తిక్ ఇలాంటి ఐడియా చెప్పేపాటికి I was super excited.
Okay. అంటే ఇది నేరేషన్ ఇచ్చినప్పుడు మీకు బాగా ఈ సినిమా చేశాను సన్నివేశం ఏదైనా గుర్తుందా? నేరేషన్ ఇచ్చినప్పుడు ఫస్ట్ ఈ సినిమా ఖచ్చితంగా చేసేయాలి అని ఒక అనిపించిన సన్నివేశం ఏదైనా ఉందా ఈ సినిమాలో ఫస్ట్ నేరేషన్ ఇచ్చినప్పుడు?
బాగా సినిమా క్లైమాక్స్ సార్, క్లైమాక్స్ నాకు ఎక్స్ట్రాడినరీ కిక్ ఇచ్చింది. అలానే కాదు సార్, అంటే యాజ్ అ హోల్ ఏదో అంటే నేను కథ వినేటప్పుడు నన్ను నేను చూసుకుని నేను ఈ సీన్ చేస్తే ఎలా ఉంటుంది, అది నాలో ఉండదండి. ఓవరాల్గా యాజ్ అన్ ఎక్స్పీరియన్స్ ఆడియన్స్ థియేటర్కి రావడానికి ఒక రీజన్ ఉందా, as an experience am I delivering something totally new that nobody has delivered until now, and but yet చాలా కొత్తగా ఉండాలి బ్యాక్ డ్రాప్ విధంగా, బట్ కథగా మనకు తెలిసిన కథ అయి ఉండాలి. మనకు తెలిసిన కథ అంటే I mean to say emotions మనకు దగ్గరగా ఉండే ఎమోషన్ అయి ఉండాలి. అండ్ చాలా క్లీన్ ఫిల్మ్ అయి ఉండాలి, అక్రాస్ జనరేషన్స్ రిలేటబుల్గా ఉండే సినిమా అయి ఉండాలి, అందరికీ కనెక్ట్ అయ్యే సినిమా అయి ఉండాలి. ఇన్ని అంశాలు కలగలిసి రావడం అనేది అరుదుగా జరుగుతాయి సార్. సో ఇవన్నీ ఈ సినిమాలో కలిసి వచ్చినాయి.
ఓకే.
యా,
అయితే కార్తీక్ ఘట్టమనేని ముందు సక్సెస్ ఇచ్చాడా లేదా అనేది వదిలేస్తే, యాజ్ అతను నేరేషన్ ఇచ్చేప్పుడు అతని స్ట్రెంగ్త్ ఏం గమనించారంటే కార్తీక్ ఈ సినిమా తీయగలడు అంటే కార్తీక్ స్ట్రెంగ్త్ ఏమిటి అనుకుంటున్నారు? Actual
Karthik strength sincerity sir, sincerity. And Karthik strength కొత్తగా నేను గమనించేది ఏముంది సార్, తను one of most talented cinematographers in Tollywood.
excellent photographer.
And తన సినిమాలన్నింటిలో కూడా ఒక టిపికల్, తను డిఓపిగా చేసినప్పటికీ, తన సినిమాటోగ్రాఫర్గా చేసినప్పటికీ ఆ సినిమా తాలూకు ఒక స్టోరీ టెల్లింగ్ ప్రతి సినిమాలో ఒక స్టైల్ ఉంటుంది తను డిఓపిగా చేసిన ప్రతి సినిమాలో. సో అలాంటి స్టోరీ టెల్లింగ్లో ఇలాంటి ఒక అంబిషియస్ అటెంప్ట్ చేయటం అనేది I was very excited. Yeah,
అంటే ఇందులో ఎమోషన్ కోర్ ఎలా ఉండబోతుంది? అంటే విజువల్ ట్రీట్ కానీ, విఎఫ్ఎక్స్ కానీ, గ్రాఫిక్స్ ఎన్ని ఉన్నా ఆ ఎమోషన్ లేకపోతే సినిమా సోల్ మిస్ అవుతుంది అనిపిస్తుంది.
చాలా అవును
దీంట్లో ఎమోషన్ ఎలా ఉండబోతుంది?
సార్. అంటే నేను మీతో అన్నట్టు సినిమా మెయిన్ మోటివే తల్లి ఆశయం కోసం కొడుకు ఎంత దూరం వెళ్ళాడు అనేది. అంటే ఇది టిపికల్గా మనం పక్కింట్లో చూసే ఒక మనిషి తాలూకా కథ కాదు, ఇది ఒక ఫ్యాంటసీ, ఒక వరల్డ్. సో ఇందులో ఎమోషన్ ఉంటుంది, దానికి రీజనింగ్ ఉంటుంది. బట్ నేను ఎంత ఎమోషన్ డ్రైవ్ చేసినా కూడా మీకు బ్యాక్ ఆఫ్ the mind మీకు తెలుసు, చూస్తుంది ఒక పక్కింటోడు కథ కాదు, ఒక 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 ఫ్యాంటసీ అని. సో మోర్ దెన్ that కథగా చాలా స్ట్రాంగ్ రీజన్స్, మోటివ్స్ ప్రతి క్యారెక్టర్కి ఉంటాయి సార్.
ఓకే. అంటే ఈ సినిమా చాలా అవుట్డోర్ షూట్స్ జరిగినాయి, చాలా రిస్కీ షాట్స్ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది.
అవును సార్, అవును సార్,
ఇందులో మీరు చాలా రిస్కీ షాట్స్ చాలా చేశారా? అందులో బాగా ఛాలెంజింగ్గా ఫీల్ అయిన సీన్స్ ఉన్నాయేమన్నా?
చేశాను సార్. బాగా ఛాలెంజింగ్గా ఫీల్ అయ్యేది ఎప్పుడు ప్రమోషన్సే సార్.
<laughs>
షూటింగ్ అనేది చాలా తేలిగ్గా ఉంటుంది. బట్ జోక్స్ అపార్ట్ చాలా చేసాం సార్. అంటే నిజంగా లైవ్ లొకేషన్స్కి వెళ్ళి చేసాం మేము. ఏది బాడీ డబుల్స్ వాడటమో, లేకపోతే డూపులను వాడి చేయటమో, లేకపోతే గ్రీన్ మ్యాట్లో చేయటమో చేయలే. నిజంగా హిమాలయస్ వెళ్ళాం, నిజంగా శ్రీలంక వెళ్ళాం, నిజంగా బ్యాంకాక్ వెళ్ళాం. ఆ లొకేషన్స్లో ఫైట్లు చేసాం, యాక్షన్ చేసాం, అన్ని స్టంట్స్. రేపు పొద్దున్న మీరు సినిమాలో చూడబోయే ప్రతి ఒక్క స్టంట్ నేను చేసిందే.
ఓకే.
సో చాలా ఉన్నాయి సార్.
ఎక్కడ డూబ్ లేదు?
నథింగ్ అసలు ఎక్కడ లేదు సార్.
ఓకే. సో హనుమాన్ తర్వాత అంటే యాక్సిడెంటల్ కాకతాళీయంగా ఈ కథ వచ్చిందా, లేకపోతే మళ్ళీ హనుమాన్ తర్వాత ఇక నా స్థాయి పాన్ ఇండియా స్థాయి, ఈ లార్జర్ దెన్ లైఫ్ స్టోరీలే చేయాలని ఫిక్స్ అయిపోయారు?
అసలు అంటే హనుమాన్కి ముందు కమిట్ అయిన సినిమా సార్ ఇది. నేను హనుమాన్ రిలీజ్ కంటే ముందు కమిట్ అయిన సినిమా.
ఓకే.
పాన్ ఇండియా స్థాయి అది కాదు సార్. అంటే మనం చెప్పే కథ అన్ని ఏజ్ గ్రూప్స్కి రెలవెంట్గా ఉందా లేదా, ఎమోషన్ అనేది ఒకటే, ఒక ప్రాబ్లమ్ని చూపించే విధానం అనేది ఒకటే ఇండియాలో ఎక్కడ చేసినా. సో నేను ఇందాక చెప్పినట్టు నా దగ్గరికి ఏదైనా కథ వచ్చినప్పుడు నేను గమనించుకునే ప్రతి సినిమాలో అవన్నీ గమనిస్తాను కాదు, బట్ నేను కొన్ని పర్టికులర్ సినిమాల్లో కథలు చెప్పినప్పుడు నేను గమనించేది ఏంటంటే, ఇది ఒక క్లీన్ ఫిల్మా, నన్ను నేను చూసుకుంటున్నానా, can I be part of this film, and థియేటర్కి రావడానికి ఆడియన్స్కి ఎక్సైట్మెంట్ ఉందా ఈ కథలో, other than star cast తీసేసి, మ్యూజిక్ తీసేసి, ఇంకోటి తీసేసి కూడా కథగా దానికి ఆ బలం ఉందా లేదా అనేది వెతుక్కుంటా. సో అలా వెతుక్కుంటే అన్నీ సమకూరిన సినిమానే ఇది. యా,
ఓకే. అంటే సినిమా ట్రైలర్ రిలీజ్ వరకు కూడా అంటే ముందు వచ్చిన టీజర్ కానీ గ్లిమ్స్ కానీ డెఫినెట్గా అందరికీ నచ్చినాయి. కానీ ట్రైలర్ వచ్చిన తర్వాత మోస్ట్ యాంటిసిపేటెడ్ మూవీ అనే ఇప్పుడు ఆ రేటింగ్స్లో కూడా ఇది టాప్లో ఉంది. సో ఇప్పుడు రిలీఫ్ అయ్యారా? లేదు, టెన్షన్ రిలీఫ్ అయ్యారా?
లేదు సార్, లేదు, అదంతా అది ఏం అవ్వలేదు నాకు. ఆ వీకెండ్ అయ్యేంత వరకు సినిమా అందరికీ డెలివరీ అయింది, అందరికీ అందరికీ నచ్చింది అనేంతవరకు అది ఎప్పుడు ఉంటుంది సార్.
ట్రైలర్ చూసిన తర్వాత మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఎలా ఉందని ఇండస్ట్రీ నుంచి కానీ?
Great sir, great. అంటే డెఫినెట్లీ సర్ప్రైజ్ అయ్యామని చెప్పారు. Yeah, very good.
అంటే చిరంజీవి గారి దగ్గర నుంచి ఒక నోట్ వచ్చినట్టుగా తెలిసింది చిరంజీవి గారు.
Yeah, Chiranjeevi so sweet of Chiranjeevi sir. ఎప్పుడు నేనే కాదు ఎవరు ఆయన్ని మెప్పించినా ఫస్ట్ వెన్ను తట్టి ప్రోత్సహిస్తారు. సో అలా చిరంజీవి ఒక పెద్ద మెసేజ్ పెట్టారు మా ప్రొడ్యూసర్ గారికి, నాకు వెరీ హ్యాపీ. యా,
అంటే మిరాయిలో అంటే ఈ మెయిన్ కిడ్స్ అంటే ఇప్పుడు మామూలుగా పిల్లలు కిడ్స్ని అలరించే అంశాలు ఉన్నాయా సార్?
ప్రెడామినెంట్లీ ఫ్యాంటసీ అంటేనే అది కదా సార్. పిల్లలకి ఒక చందమామ కథ చూస్తున్నట్టు ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాళ్ళకి చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. కథ కూడా చాలా నీట్గా అర్థమవుద్ది ఏం జరుగుతుంది ఏంటనేది. యా, డెఫినెట్లీ పిల్లలకి చాలా ఎక్సైటింగ్గా ఉండే సినిమా సార్.
సో అంటే హనుమాన్కి డివోషనల్ టచ్ ఉండటం అనేది సినిమా డివోషనల్ ఎలిమెంట్ అనేది చాలా హెల్ప్ అయింది. సో ఈ సినిమాకి కూడా డెఫినెట్గా డివోషనల్ టచ్ అనేది ఎంతవరకు హెల్ప్ కాబోతుంది?
అంటే సార్ డివోషనల్ ఇంకెలా చెప్పాలి, ఆ కథలో ఆ అవసరం ఉంది కాబట్టి అది పెడతారు. కానీ కేవలం డివోషనల్ ఫిలిమ్స్ డైరెక్ట్గా డివోషనల్ ఫిలిమ్స్ తీస్తేనే చాలాసార్లు అవి ఆకట్టుకోవు ఆడియన్స్ని. బట్ ప్రడామినెంట్గా మేము చెప్తున్న సినిమా ఒక యాక్షను, అడ్వెంచరు, ఫ్యాంటసీ, ఎమోషను, ఒక తల్లి కొడుకుకున్న ఎమోషను, అంత కథ చెప్తున్నాము. అందులో డెఫినెట్గా మనం చెప్పబోయే ఇతిహాసాల్లో ఉన్న ఒక పాయింట్ మేము ఏదైతే ఎత్తుకుని చెప్తున్నామో అది చాలా చిన్న చిన్న పోర్షన్ ఉన్నప్పటికీ ఒక మంచి మోరల్ ఎట్ రైట్ టైం మీకు ఒక ఎలివేషను, గూస్ బంప్స్ ఇచ్చేలాగా డెలివర్ అవుతుంది. సో యా, బట్ యా అంతే.
అంటే మీరు బాలనటుడు అవ్వటం యాజ్ ఆర్టిస్ట్గా అంటే ఇప్పుడు ఎంతవరకు ప్లస్ అయిందంటే ఇప్పుడు చేస్తున్న క్యారెక్టర్స్ కానీ వీటికి కానీ అంటే మోర్ ఈజీ అయిందా మీకు?
డెఫినెట్గా సార్. అంటే అసలు జీరో కెమెరా ఫియర్ నాకు. నా కెమెరా ఉన్నా లేకపోయినా I will be the same. And చిన్నప్పటి నుంచి పెద్ద పెద్ద ఆర్టిస్టులతో వాళ్ళతో చేసేపాటికి కెమెరా ఫ్రెండ్లీ అయ్యేపాటికి నేను నాకు ఎప్పుడు
ఎలా ఉన్నారు అనేది, ఎందుకంటే మీరు ఇప్పుడే ట్యాబ్లెట్ వేసుకోవడం చూశాను నేను. సో ఫీవర్ ట్యాబ్లెట్ వేసుకొని మరీ ప్రమోషన్లో పాల్గొంటున్నారు. అంటే ఏంటి అంత ప్యాషన్ ఏంటి సినిమా మీద మీకు?
సార్ ఎంతో మనం ట్రై చేస్తే ఒకరికి వస్తుంది అవకాశం. అవకాశం వచ్చినప్పుడు మన 100% మనం చేయాలి కాబట్టి దానికి చేసే ప్రయత్నం పోరాటం అంతే.
ఓకే, అంటే చూడాలని నువ్వు చిత్రంతో బాలనటుడిగా పరిచయం అయ్యారు.
యా, అవును సార్.
ఈరోజు మిరాయి అసలు అమేజింగ్ గ్రోత్ అనేది, అంటే ఒకసారి ఈ పొజిషన్లోకి వస్తానని ఎప్పుడైనా ఊహించారా సార్?
Thank you sir, thank you.
అంటే
ఇప్పుడు లేదు సార్, ప్రతిరోజు భయమే, ఇవాళకి ఇప్పటికి ప్రతిరోజు భయమే. నా చైల్డ్ ఆర్టిస్ట్ కెరీర్ అయిపోయిన తర్వాత చాలా స్ట్రాంగ్గా నేను నమ్మేవాడిని, నేను లీడ్ యాక్టర్ అయిపోతాను. బట్ ఎప్పుడైతే ఆడిషన్లు ఇవ్వటం మొదలుపెట్టానో, ఎప్పుడైతే ఆఫీస్ తిరగటం మొదలుపెట్టానో, మెల్లమెల్లగా మెల్లమెల్లగా రియాలిటీ స్ట్రైక్ అయింది. ఓ మనం అనుకున్నంత ఈజీ కాదనమాట అనేలాగా. తర్వాత ఒక పాయింట్ వచ్చేపాటికి ఒక 26 ఏళ్ళు అలా వచ్చేసి ఒక 25 ఏళ్ళు వచ్చేపాటికి భయం స్టార్ట్ అయింది. ఏంటి పని అవ్వట్లేదు, పక్కన ఫ్రెండ్స్ వాళ్ళు అంతా వేరే జాబులు జాయిన్ అయిపోయారు, లేకపోతే వ్యాపారాలు చేసుకుంటున్నారు. సో ఆ రోజు ఆ భయంలో ఉన్నప్పుడు నాకు ఒక ఓ బేబీ ఆపర్చునిటీ వస్తుందని తెలియదు, ఓ బేబీ వచ్చిన జాంబిరెడ్డి వస్తుందని తెలియదు, అలా ఏ రోజు రేపు ఏమొస్తుందో నాకు తెలియదు. బట్ అది రావడానికి నేను చేసిన కృషి, ప్రయత్నం అవి మాత్రం చాలా ఎక్కువ సార్, చాలా ఎక్కువ. బట్ మనం అవన్నీ చేసినప్పటికీ universe should help us and audience, దేవుడి దయ.
అంటే బాలనటుడిగా చాలా సినిమాలు చేశారు. ప్రతి సినిమాకు మీకంటూ ఒక స్పెషల్ రికగ్నిషన్ వచ్చింది బాలనటుడిగా. కొంత ఆ గ్యాప్ తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడైతే ఓ బేబీ సినిమాతో హీరోగా ఎంటర్ అయ్యారో, సో ఒక character, so one of the lead character.
హీరో కాదు, ఓ బేబీలో క్యారెక్టర్ చేశాను. అవును.
So ఈ గ్యాప్లో అనిపించేది సార్ ఏంటి, మనం ఏం చేయబోతున్నాం, ఎలా రీఎంట్రీ ఇవ్వాలి, ఆ ఆలోచన ఎలా ఉండే అసలు?
వెళ్ళిపోయాడిని ప్రీ రిలీజ్ ఈవెంట్ స్పీచ్ల వరకు వెళ్ళిపోయేవాడిని.
ఓకే.
మన కోరికలు మామూలు కోరికలు కాదు కదా. ప్రీ రిలీజ్ ఈవెంట్ స్పీచ్లు అసలు మన పెట్టి వి వినాయక్ గారి సినిమా తీసేస్తున్నారు, లేకపోతే పూరి గారి సినిమా తీసేస్తున్నారు అనే ఆశలు. అంటే అదే సార్, డ్రీమ్స్ లేనిదే ఎలాగా బయలుదేరతాం. సో చాలా హై డ్రీమర్ నేను. కోరికలు చాలా ఉంటాయి, కానీ చాలా చాలా అంతకు మించిన రియలిస్టిక్ పర్సన్, చాలా ప్రాక్టికల్ అండ్ రియలిస్టిక్. యా,
అంటే ఓబీబీ కంటే ముందున్న ఆ స్ట్రగులింగ్ పీరియడ్లో ఎప్పుడన్నా డిసప్పాయింట్ అయ్యేవారా?
చాలా భయంకరమైన డిసప్పాయింట్మెంట్లు, డిప్రెషన్లు అందరికీ కామనే సార్, అన్ని ఫీల్డ్స్లో అందరికీ కామనే. ఇవాళ నేను అవన్నీ చూశానని ఏదో నేను అంత కష్టపడ్డాను ఇంత కష్టపడ్డానని చెప్పుకునే ప్రయత్నం ఏం లేదు. ఆ రోజు అలాంటి డిసప్పాయింట్మెంట్లు లేకపోతే అలాంటి కష్టాలు, అవకాశం లేని రోజు, ఒక్క అవకాశం వస్తే చాలరా బాబు అని అనుకున్న రోజులు ఉన్నాయి కాబట్టే ఇవాళ నా జర్నీ ఇలా ఉందని నమ్ముతా నేను. యా,
అంటే ఓబీబీ తర్వాత జాంబిరెడ్డి, తర్వాత అద్భుతం, నెక్స్ట్ హనుమాన్, అంటే 4 సినిమాలు సక్సెస్. అంటే
మధ్యలో ఒకటి ఉందిలేండి ఇష్కని.
సో అంటే 99% ఆఫ్ స్ట్రైక్ రేట్ అందులో ఎలా చూసుకున్నా 99% స్ట్రైక్ రేట్.
యా, రైట్ రైట్.
అంటే ఇన్ని సక్సెస్ నుండి హనుమాన్ లాంటి ఒక పాన్ ఇండియా సినిమా వచ్చిన తర్వాత కూడా మీరు ఇప్పటికీ ఈ రోజుకి నాకు భయమే అంటున్నారు, ఎందుకని?
మనం ఉన్న ఇండస్ట్రీయే ఒక 5% సక్సెస్ రేట్ ఉన్న ఇండస్ట్రీ సార్. 200 సినిమాలు చేస్తే అందులో ఒక 10 ఆడతాయి, 10 మంచి పేరు తెచ్చుకుని బాగా ఆడతాయి. సో చాలా భయంగా ఉంటుంది రోజు. బట్ మనం తీస్తున్న సినిమా పట్ల ఎక్సైట్మెంట్ are అవి ముందుకు నడిపిస్తూ ఉంటాయి.
అంటే హనుమాన్ లాంటి ఒక పాన్ ఇండియా సక్సెస్ వచ్చిన తర్వాత కూడా అంటే మీలో ఇంత మెచ్యూరిటీ, అంటే చాలా రియాలిటీలో మాట్లాడుతున్నారు, ప్రతి సినిమా మొదటి సినిమానే అని.
అంతే కదా సార్.
సరే, అంటే మామూలుగా అంటే కొంతమంది హనుమాన్ లాంటి ఒక పాన్ ఇండియా సక్సెస్ వచ్చిన తర్వాత లేదు మనం సెటిల్ అయిపోయినట్టే, మనం పాన్ ఇండియా హీరోనే అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది వాళ్ళకు, ఆ యాటిట్యూడ్ కూడా కనిపిస్తుంది. కానీ మీరేంటి ఇంత మెచ్యూర్డ్గా ఇదంటే ఎలా?
అదేం లేదు సార్. అంటే నేను మేబీ చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉండటం వల్ల ఎందుకో ఎంతోమంది రావటం చూశాను, నాకంటే గొప్ప సక్సెస్లు వచ్చి కూడా తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళని చూశాను. సో ఎల్లప్పుడూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా పనిచేస్తూ ఉండాలి. మనకిచ్చిన అవకాశానికి 110% ఎఫర్ట్ పెట్టాలనేది ఒక్కటే ప్రయత్నం సార్. ఇక మిగతాదంతా మన చేతిలో లేదు.
నేను అది ట్రైలర్ రిలీజ్లో అనుకుంటా మీరు మాట్లాడుతున్నప్పుడు మీది ఇదంతా ఈ సక్సెస్ అంతా మీ టాలెంటా లేకపోతే అని మీరు అన్నప్పుడు టాలెంట్తో పాటు డెఫినెట్గా అదృష్టం అనేది కూడా కలిసి రావాలి, గ్రహాల మూమెంట్స్ కూడా ఏదో మాట్లాడారు.
అవును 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 అవును
ఆ టైంలో మీరు వేసుకున్న టీ షర్ట్ మీద డెస్టినీ అనుకోకండి ఒక ప్రింట్ అయ్యింది చూశాను, నేను అబ్జర్వ్ చేశాను.
అవును అవును.
ఏంటి మీరు బాగా ఫాలో అవుతారా ఇది ఈ గ్రహాల మూమెంట్స్ అని? ఈ డెఫినెట్గా మన టాలెంట్ ఖచ్చితంగా మనకు కలిసి రావాలి, అది నమ్ముతారా గట్టిగా? మీరు ఇచ్చిన ఆన్సర్ని బట్టి అలా అనిపించింది.
అంటే సార్ నేను ముహూర్తాలు చూసుకోవటం, జాతకాలు చూసుకోవటం అలాంటివి ఏం చేయను సార్, అసలు నథింగ్. బట్ మనం చేసే పనికి యూనివర్స్ తోడవ్వాలి, మన ఇంటెన్షన్స్ రైట్గా ఉండాలి. ఫస్ట్ లోపల నుంచి మనం ప్యూర్గా ఉండాలి, ఎవరి పట్ల రాంగ్ ఇంటెన్షన్స్ ఉండకూడదు. అది ఉంటే ఫస్ట్ పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది, తద్వారా అది మన వర్క్లో కూడా రిఫ్లెక్ట్ అవుద్ది. అంతవరకు నమ్ముతా. మీరు అన్న డెస్టినీ టీ షర్ట్ అది సినిమాలో వన్ ఆఫ్ the line అలా వేసుకుంది తప్పితే అదేదో నేను నమ్మి వేసుకుంటుంది కదా. బట్ డెఫినెట్గా సార్ ఇలాంటి ఇండస్ట్రీలో కొన్ని మనం వచ్చిన ప్లేస్ నుంచి ఇవాళ మనం ఉన్న ప్లేస్ మనం ఎక్స్పెక్ట్ చేయండి. సో ఇవన్నీ జరుగుతున్నాయంటే మన ఎఫర్ట్, మన హార్డ్ వర్క్, మన సెన్సిబిలిటీ ఎంత ఉన్నప్పటికీ we are at the right place at the right time with right people. So yeah.
అంటే మీరు ఎందుకంటే పాన్ ఇండియా హీరో అని పిలవద్దు, నన్ను అలా పిలవటం వేరే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది అంటున్నారు. ఏంటి మీకేమన్నా ఇబ్బంది కలిగిందా ఇలా ఎవరన్నా ఏంది?
చా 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 అదేమీ లేదు సార్. అంటే అనిపిస్తుంది కదా సార్, అంటే I'm yet to do a lot of work. చాలా పెద్ద బాడీ ఆఫ్ వర్క్ చేయాలి, ఒక 15-20 years great work చేయాలి. So it's too early for anybody. ఒక్క సినిమా తాలూకా సక్సెస్ ఫెయిల్యూరో నన్ను డిఫైన్ చేయకూడదు. నా ఎఫర్టు, నా క్రాఫ్ట్, నా టాలెంట్, నా సిన్సియారిటీ నన్ను డిఫైన్ చేయాలని నమ్ముతా. సో అది
ఏంటి సరే మిరాయి ఎలా ఉండబోతుంది? మరోసారి larger than life story, ఒక ఇతిహాసాలు, మైథలాజికల్ అన్నీ టచ్ ఉన్నట్టుగా, అంటే ట్రైలర్ చూస్తే అన్నీ డెఫినెట్గా థియేటర్కి వెళ్ళి సినిమా చూసేయాలి అని ప్రేక్షకుల్లో ఒక యాంగ్జైటీ డెఫినెట్గా చూసేయాలని ఒక కలిగింది.
అవును అవును
ఏంటి మిరాయి ఎలా ఉండబోతుంది అసలు?
చిన్న పిల్లల దగ్గర నుంచి 3 ఏళ్ళ పిల్లల దగ్గర నుంచి, నేను మొన్న ప్రెస్ మీట్లో కూడా ఇదే చెప్పాను, 3 ఏళ్ళ పిల్లల దగ్గర నుంచి 80 ఏళ్ళ వారి వరకు అందరికీ ఒక రిలవెంట్ ఫిల్మ్ తీసామండి. It is a film that is relevant across generations. Fantasy, action, emotion, elevation, devotion అన్నీ కలిపి ఉన్న subject. And moreover extraordinary making, visual. మీరు ట్రైలర్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఒక విజువల్గా ఒక కొత్త వరల్డ్. మనం తెలుగు సినిమాలో నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను, మనం తెలుగు సినిమాలో ఇప్పటివరకు చూడని కైండ్ ఆఫ్ యాక్షన్ ఎపిసోడ్స్ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా చాలా కథ, వెరీ రిచ్ స్టోరీ, అంటే ఎక్కువ కథ ఉన్న సినిమా. ఇవన్నీ ఉన్నప్పటికీ మన కోర్ లెవెల్ ఒక తల్లి ఆశయం కోసం, తల్లి ఆశయాన్ని కొడుకు ఎలా తెలుసుకున్నాడు, తెలుసుకున్న దానికోసం ఎంత దూరం వెళ్ళాడు అనే ఒక మన కల్చర్కి చాలా దగ్గరగా ఉండే ఒక ఎమోషనల్ ఫిలిం. బట్ చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది, అంటే థ్రిల్లింగ్గా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఒక సాలిడ్ కథ చెప్తున్నట్టు, మీరు అలా హుక్ అయ్యి ఒక చందమామ కథ చూసినట్టు చూస్తారు సినిమాని.
అంటే ఈ కథ విన్నప్పుడు ఖచ్చితంగా ఈ క్యారెక్టర్ ఈ సినిమా చేసేయాలి అని ఒక మీకు గూస్ బంప్స్ వచ్చి రక్తం మరిగిన అంశం ఏంటి, అంత ఎలిమెంట్ ఏంటి అసలు ఈ సినిమాలో, ఈ ఖచ్చితంగా చేసేయాలి నేను?
నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వకపోతే అసలు చేయనండి సినిమా. నేను 100% ఫుల్ ఎక్సైట్ అవ్వాల్సిందే. సో ఏదో లెక్కలు వేసుకుని కొలతలు వేసుకుని చేయటం అనేది ఎప్పుడు నాతో ఉండదు. ఈ పర్టికులర్ ఫిలిం యాక్షన్ అడ్వెంచర్ అనేది మన తెలుగు సినిమాల్లో చాలా అరుదుగా వచ్చే ఒక ఇది. అండ్ మోర్ ఓవర్ అశోకుడు 9 పుస్తకాల గురించి, ఆ జ్ఞానం గురించి ఒక మిత్ మనం ఇప్పటి నుంచో వింటూ ఉన్నాం, అదొక ఎక్సైటింగ్ ఎలిమెంట్. అండ్ ఈ సినిమాలో ఎంతటి పెద్ద విపత్తు వచ్చినా, ఎంతటి పెద్ద విపత్తు రాబోతున్నా దానికి సమాధానం మన ఇతిహాసాల్లో ఎప్పుడో పెట్టబడి ఉంది అనే ఒక కాన్సెప్ట్ నాకు హైనిచ్చిన కాన్సెప్ట్. అండ్ ఇవన్నీ ఎవరు చెప్పారు అనేది కూడా ఇంపార్టెంట్ అండి. ఇదంతా ఒక ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్ పర్సన్ కార్తిక్ ఇలాంటి ఐడియా చెప్పేపాటికి I was super excited.
అంటే ఇది నేరేషన్ ఇచ్చినప్పుడు మీకు బాగా ఈ సినిమా చేశారనుకో సన్నివేశం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.